హలో అండి, నమస్తే. నేను లలిత. ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్ కోసం సొరకాయ బిళ్ళవక్క చేసుకుంటున్నానండి. దానికోసం అయితే ఒక లేత సొరకాయ ముక్క, కొంచెం బియ్యం పిండి, కారం కోసం పచ్చిమిర్చి, జీలకర్ర అండి. జీలకర్ర అనేది కంపల్సరీ వేసుకోవాలండి, వెల్లిపాయలు వేసుకోవద్దు. టేస్ట్ కోసం 2 స్పూన్ల నువ్వులు, 2 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర అండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న. ఇప్పుడు మనం సొరకాయను పీల్ చేసి తురిమి పెట్టుకోవాలండి. ఈ సొరకాయ బిలవక్కను జొన్న పిండితో కూడా పెట్టుకుంటారండి. షుగర్ పేషెంట్ల కోసం అయితే జొన్న పిండితోనే పెడతారు. బియ్యం పిండి వల్ల వాళ్ళకి షుగర్ పెరుగుతుంది కదండి, అందుకని జొన్న పిండితో పెడతారు. ఇప్పుడు అన్నిటిని మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఉల్లిగడ్డలను, కొత్తిమీరను సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇలా తరిగి పెట్టుకోవడం వల్ల మనం ఈజీగా పిండిని తొందరగా తడుపుకోవచ్చు. ఇప్పుడు ఇందాక పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్రను అక్క ముక్కగా దంచి పెట్టుకోవాలండి. కారం మిడిల్గా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. బియ్య పిండి కదా, మోషన్స్ అవుతాయి. ఇందాక తురుము పెట్టుకున్న సొరకాయ గుజ్జులో సరిపడా పిండిని వేసుకోవాలండి, మొత్తం వేసుకోవద్దు. సరిపడా బియ్య పిండిని వేసుకొని నువ్వులు, పచ్చికారం ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి, ఆ కారం, ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర, సరిపడా ఉప్పు కూడా వేసి తురుముకున్న గుజ్జుతోనే పిండిని మొత్తం తడుపుకోవాలండి. అవసరం పడితే కొంచెం వాటర్ వేసుకోవాలి, కానీ మరీ ఎక్కువ వేసుకోవద్దండి. తడిపిన పిండిని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత పెనంపై ఆయిల్ వేసి ఆయిల్ని అప్లై చేసి ఈ పిండిని వేసి పలచగా ఒత్తుకోవాలండి. ఎంత పలచగా ఒత్తుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఆ పిండికి హోల్ పెట్టేసి చేయితో ఆయిల్ అప్లై చేసేసి ఆయిల్ స్ప్రెడ్ చేసి అప్లై చేయాలండి మొత్తం. నేను 2 పెట్టుకున్నా కాబట్టి ఇంకో పెనం కూడా ఒకటి పెట్టేసుకుంటున్నానండి. 2 ఒకేసారి అయిపోతాయని. ఇది కూడా సేమ్ అండి, నూనె అప్లై చేసేసి హోల్స్ పెట్టి నూనె అప్లై చేసి స్టవ్లు వెలిగించి వాటి మీద పెట్టి పెనం వేడయ్యేదాకా మాత్రం స్టవ్ను హైలో ఉంచాలండి. తర్వాత మనం మూత పెట్టేసుకొని స్టవ్ను సిమ్లో చేసేసి అటు ఇటు తిరిగేలోపు 5-10 నిమిషాలలో తొందరగా అయిపోతాయండి. మనం పెద్దగా నిలబడి చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు నేను తిరిగేసుకున్నానండి, తిరిగేయని అవసరం లేదు. ఇప్పుడు చలికాలం కదండి, సొరకాయలు బాగా దొరుకుతున్నాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి. బాయ్.